నమస్తే అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలండి, అందులో మేము కూడా ఉండాలి. ముందుగా మీ అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే ఈరోజు పూజ ఇలా సింపుల్గా అయితే జరుపుకుంటున్నామండి. ఉపవాసాలు అవి ఏమి ఉండవన్నమాట. ఎప్పుడు మేము పూజ చేసుకొని రోజుల్లానే ఇలా పూజ అయితే చేస్తాము. వీలైనంతవరకు మా వారే చేస్తూ ఉంటారండి పూజ ఇంట్లో. ఈరోజు కూడా మా వారే చేస్తున్నారు పూజ. ఇలా సింపుల్గా అయితే చేస్తూ ఉన్నాం అన్నమాట. గం గణపతాయ నమః. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర శ్రీ మాత్రే నమః. సాక్షాత్తు ఈ సృష్టికి ఆది దంపతులైన శ్రీ పార్వతీ పరమేశ్వరులు, జ్యోతిర్లింగాలు, అలాగే పంచారామ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడిపోతూ ఉంటాయి. అంతేనా? మన ఊరిలో ప్రతి ఒక్క గుడిలో ఈరోజు అభిషేక ప్రియుడైన ఆ శివయ్యకి అభిషేకాలు చాలా బాగా జరుగుతూ ఉంటాయి. కనులు విందుగ్గా మనసుకి మనకి చాలా ప్రశాంతంగా ఉంటుంది కదండి. బోళా శంకరుడండి మన శివయ్య. ఆయనకి ఏం కావాలి చెప్పండి? గంగాజలంతో అభిషేకం, ఒక బిల్వపత్రం, పుష్పం, పత్రం, అంతేనండి. అసలు ఏమీ కోరుకోడు. ఆ తండ్రి మనకి కోరిన వరాలు ఇస్తాడు, చాలు. ఎంత హాయిగా ప్రశాంతంగా ఉంటుందంటే మనకి. సాక్షాత్తు ఆ ఆది దంపతులైన శ్రీ పార్వతీ పరమేశ్వరులకి ఈరోజు కళ్యాణం జరిపిస్తూ ఉంటారండి. ప్రతి టెంపుల్లో చాలా బాగుంటుంది. ఇలా రోజులాగానే మేము ఈరోజు కూడా చాలా సింపుల్గా పూజ అయితే జరిపించేసామండి. చూస్తుంటే చాలా ప్రశాంతంగా ఉంది కదా. బిల్వపత్రం మన మన ఇంట్లో బిల్వపత్రం చెట్టు ఉందండి. చక్కగా ఈరోజు బుధవారం కాబట్టి కొన్ని ఆకులు తీసుకొచ్చి అలంకరించడం జరిగింది. నాకు తెలిసిన విషయం ఏంటంటే బుధవారం, శనివారం ఆ బిల్వపత్రం ఆకులైతే మనం చెట్టు నుంచి తెచ్చుకోవచ్చంట. ఇలా మా వారైతే సూర్య నమస్కారం చేసుకొని తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోయారండి. వీలైతే టెంపుల్ కూడా వెళ్ళొస్తానని చెప్పారు. ఇలా అయితే అలంకరించడం జరిగింది. మన దేవుడి చక్కగా ఎంత బాగుంది కదా. కళగా కాంతిగా ఇలా అనిపించినప్పుడు లక్ష్మీదేవి కొలువై ఉంటుంది అని అంటుంటారు మన పెద్దలు. నాకు తెలిసిన విషయాలు మీతో చెప్తున్నాను అనమాట. బిల్వపత్రం ఆకులు శనివారం బుధవారమే కొయ్యాలటండి. మామూలు రోజుల్లో అయితే కొయ్యకూడదంటారు. ఇలా అయితే ఈరోజు అదృష్టం ఏంటంటే బుధవారం వచ్చింది కదా, శివయ్యకి చక్కగా బిల్వపత్రం ఆకులు తీసుకొచ్చి అలంకరించడం జరిగింది. మేమైతే మామూలు రోజుల్లో కొయ్యకూడని రోజుల్లో అయితే కొన్ని పెట్టాలి అనుకుంటే మన ఇంట్లోనే ఉంది కాబట్టి చెట్టులో ఒక చెట్టు నుంచి తీసుకొచ్చి ఆకులు ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని అలా వాడుతూ ఉంటాం అనమాట వారం మొత్తం. ఈరోజు అయితే బుధవారం వచ్చింది కదా, చాలా సంతోషంగా ఉంది నిజంగా. ఇలా అలంకరించడం చాలా కళగా కూడా అనిపిస్తుంది అనమాట. నేను మన ఇంట్లో బిల్వపత్రం చెట్టు కూడా చూపిస్తాను. అంతకుముందు వీడియోలో కూడా మీకు చాలా వీడియోలో చూపించానండి. మన ఇంట్లో కూడా ఉంది బిల్వపత్రం చెట్టు, చాలా చిన్నగా ఉంది. అంటే మొన్నెందుకో కొంచెం తీసేశారనమాట, అందుకే ఆకులు అవి అందట్లేదు, చాలా కొంచెమే ఉన్నాయి. మన పక్కింట్లోది మన ఇంట్లో మన ఇంటి వైపుకి వస్తుంది, చాలా పెద్దగా మన ఇంటి వైపుకి వాలి ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం చూసేద్దామా, బిల్వపత్రం చెట్టు దగ్గరికి అయితే వెళ్ళారండి. ఇది ఇదంతా మన బాల్కనీ అనమాట. ఇలా పూలు అలంకరిస్తాను వాటర్లో వేసి ఒక గిన్నెలో, నాకు ఇష్టం అలా చేస్తే. ఇక్కడికి వస్తే ఈశాన్యంలో శివయ్యకి ఇష్టమైన గంగాజలాన్ని అయితే కంపల్సరీ రోజు పెట్టి రాగి చెంబులో పెట్టి అయితే ఉంచాలటండి. మేమైతే రోజు పెడతాము ఆ రాగి చెంబులో. ఈరోజైతే బిలవపత్రం ఒక పువ్వు అయితే వేసి ఉంచాము. రోజు ఒక పువ్వు వేసి ఉంచుతాము, చాలా మంచిదంట. శివయ్య ఉంటారట ఈశాన్యంలో, ఆయనకి గంగాజలం ఇష్టం కాబట్టి అలా రాగి చెంబులో పోసి పెడితే మంచిదంటండి. అలాగే ఇక్కడ మన సూర్యభగవాను అయితే ఇప్పుడు చూసేద్దాము. సూర్య నమస్కారం ఒకసారి సూర్యుడిని మనకి కనిపించే దైవం సూర్యుడు, సూర్యచంద్రులు, భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి, ఇవన్నీ కదా పంచభూతాలు. ఇలా చక్కగా సూర్యుడిని నమస్కారం చేసుకున్న తర్వాత చూస్తున్నారా, ఈరోజు కూడా యథావిధిగా మన రైలు అయితే వచ్చేసిందనమాట. నేను సూర్యుడిని చూపిస్తుంటే వచ్చిందండి, ఇంక నేను అలా చూపించాను. మళ్ళీ మరొకసారి సూర్యన భగవానునికి నమస్కరించుకొని మన బిల్వపత్రం చెట్టుకై చెట్టు వైపు అయితే మన వెళదాం ఇప్పుడు. ఇలా ఇదంతా మన బాల్కనీ, చక్కగా బాగుంది కదా. నేనే వేసుకున్నానండి ముగ్గులన్నీ, నాకు ఇష్టం అలా వేసుకోవడం. పెయింట్తో వేసేసాను అనమాట. రోజు పసుపు కుంకుమ వేయలేం కాబట్టి అలా కలర్లతో అయితే నింపేశాను. బాగుంటుంది కదా, రోజు వేసుకున్నట్టు అనిపిస్తుంది. ఇక్కడి నుంచి చూస్తే మనకి ఈ ఇది తీయగానే చక్కగా బిల్వపత్రం చెట్టు అయితే ఇటువైపు కూడా వాలి ఉంటుంది, పక్కింటి వారిదనమాట ఇది. చక్కగా ఇదిగో చక్కగా చేయి పెడితేనే అందే అంత దగ్గరలో అయితే ఉంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అద్దం తీయగానే చక్కగా ఇదిగోండి మన చేతికి అందే అంత విధంగానే ఉంది. చాలా సంతోషంగా ఉంటుందండి మేము బయటికి వెళుతున్నా వస్తున్నా రోజు చూడగానే ఓం నమ శివాయ తండ్రి, ఎంత అదృష్టవంతులం కదా మేము, రోజు బిల్వపత్రం చూస్తున్నాము. ఆ శివుడికైతే ఎంతో ఇష్టమైన బిల్వపత్రం చెట్టు మన ఇంట్లో ఉండటం, మన దగ్గరలో ఉండటం, మేము ఫస్ట్ టైం అండి మేము ఇలా ఉండటం మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది అనమాట. ఇక్కడి నుంచి తీసుకోవచ్చు. అలాగే ఇదిగో ఇదిగోండి ఇటు ఇంకొక వైపుకు వచ్చాం మనం. ఇటు మన ఇంటి పక్క మన ఇంటి పక్కది చూపించడానికి వచ్చానమాట. అక్కడికి రాగానే ఈ ట్రైన్ అయితే కనిపిస్తుందని వీడియో తీయటం జరిగింది. రెండు ట్రైన్లు అయితే వచ్చేసాయి చూ చూడండి ఇప్పుడు బాగుంటుంది కదా అలా. తర్వాత ఇక్కడ బిల్వపత్రం చూపించడానికి వచ్చాను కదా, ఇక్కడ మన ఇంట్లోనే ఇది ఇలా వస్తే ఇలా ఒక ఫ్లోర్ అంతా మనకే అని చెప్పాను కదండి. అంతకుముందు కూడా నేను బాల్కనీ టూర్ చేశాను చూడండి. జయలక్ష్మి వ్లాగ్స్లో అయితే ఇరవై ఐదు వేల మంది దాటి చూసారు ఆ వీడియో. మన బుజ్జి బుజ్జి బ్లాగ్స్లో పెడితే కనీసం రెండు వందల మంది మూడు వందల మంది కూడా పోలేదండి ఆ వీడియో. మీరు ఒకసారి జయలక్ష్మి వ్లాగ్స్కి వెళ్ళి చూడండి, ఇరవై ఐదు వేల మంది పైన చూసారు. కొత్త ఛానల్ అది, చాలా బాగా అనిపించింది. ఇదిగోండి ఇదేనమాట బిల్వపత్రం చెట్టు. ఎంత పెద్దగా ఉంటుందంటే కింద నుంచి మూడు అంతస్తులు అంత పైకైతే వెళ్ళింది. ఇదిగో చూసారా, కింద మొదలనమాట ఈ చెట్టు. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మనకు తెలిసిన వారు, మన ఫ్రెండ్స్ వాళ్ళు వచ్చి కొన్ని ఆకులు తీసుకుంటూ ఉంటారు. నేను అడిగితే నేను కూడా ఇస్తుంటాను అనమాట. అలా అంటే బుధవారం శనివారం అయితే అలా కోసి వీలైతే ఇస్తూ ఉంటాను. అదిగోండి అదేనమాట ట్రైను వెళ్ళే ట్రాక్. అయితే అక్కడ వరకైతే పైన మూడు అంతస్తుల పైకి వరకైతే బిల్వపత్రం చెట్టు అందుతుంది, వెళ్ళింది పైకి బాగా. ఇంకా వర్షాకాలం అయితే నిండుగా భలే ఉంటుందన్నమాట. చూస్తుంటేనే చాలా ఆనందంగా ఉంటుందండి. చూసినప్పుడల్లా నాకు ఆ చెట్టుని ఓం నమ శివాయ, ఎంత అదృష్టవంతులం అయ్యా మేము అనుకుంటూ ఉంటాను మనసులో. నేను ప్రతి నిమిషం అలా వచ్చేస్తూ ఉంటుందన్నమాట. నిజంగా ఆ దేవుడు సా సాక్షాత్తు ఆ శివపార్వతులు చెట్టు బిల్వపత్రం చెట్టు దగ్గర ఉన్నప్పుడు ఆ ప్రదేశంలో తిరుగుతూ ఉంటారటండి. నాకు అది చాలా ఆనందంగా ఉంటుంది, అస్సలు భయం అనిపించదు. ఆ మాట గుర్తొస్తేనే నాకు చాలా ధైర్యంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇది మన బాల్కనీ. ఇక్కడి నుంచి చూస్తే కూడా చెట్టు కనిపిస్తుంది ఇటువైపు చక్కగా. ఎక్కడి నుంచో చూసినా మనకి బిల్వపత్రం చెట్టు అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మన ఇంటి పక్కన ఉంటుంది, మన ఇంటి వైపుకి వస్తుంది, మన ఇంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఎటు వెళ్ళినా మనకి బిల్వపత్రం చెట్టు అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. మన దేవుడి చక్కగా ఎలా ఉన్నారో చూడండి, చక్కగా కాంతిగా కళ్ళగా చాలా సంతోషంగా అనిపిస్తుంది ఈరోజు. ఎందుకో మళ్ళీ మరొకసారి మీ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మీ బుజ్జమ్మ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.